ముందుగా బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు.
ఆయన తెలుసులే, కూర్చో.
నేను రెండు వేల పదకొండులో ధ్యానంలోకి వచ్చాను. ఫస్ట్ యోగా క్లాస్కి వెళ్ళి ఆ బాడీలో ఏదైనా ఇబ్బందిగా ఉంటే యోగా క్లాస్కి వెళ్ళాను. అక్కడ గురువు గారు ధ్యానం గురించి చెప్పారు. ఆ ధ్యానం ద్వారా నేను ఈ ధ్యానంలోకి వచ్చి బాగా తాపత్రయగా ఉండేది, ధ్యానం చేయాలి, ధ్యానం చేయాలి, ధ్యానం చేయాలని. అప్పుడు ధ్యానం గురించి కూడా నాకు సరిగ్గా తెలియదు. ఇప్పుడు సెల్లులో వీడియో చూసి ధ్యానం గురించి తెలుసుకుందామని అన్ని వీడియోలు చూస్తూ ఉన్నాను. చూస్తా చూస్తా ఈ పత్రి సార్ది వీడియో వచ్చింది. ఆ వీడియో కూడా ఈ పత్రి సార్ నాకు తెలియదు. అప్పుడు చిన్నగా షాప్ దగ్గరికి పాంప్లెట్ ఒకటి వచ్చింది. ఆ పాంప్లెట్ ద్వారా మంగేశ్వరరావు గారు, సుమంగళి శ్రీను గారు వీళ్ళు కనకదుర్గ అమ్మవారి గుడిలో క్లాసులు పెట్టారు సండే సండే. ఆ సండే సండే క్లాస్కి అలవాటు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణ కిషోర్ ఫస్ట్ మంగేశ్వరరావు గారి పిరమిడ్లో ధ్యానం చేశాను. పొద్దున్నే వెళ్ళి ధ్యానం చేస్తుంటే నాకు ఎన్నో అనుభవాలు వచ్చాయి, ఎన్నో పద్యాలు కూడా వచ్చాయి. ఆ పద్యాలు కూడా నాకు అసలు తెలియదు. ఒకరోజు సుమంగళి శ్రీను అడిగితే పుస్తకం తీసుకొని రాయమని చెప్పారు. సరేలే రేపు వచ్చినప్పుడు రాస్తాలే అన్నారు. సుమంగళి శ్రీను అన్నారు, ఇప్పుడు వచ్చింది, రేపు ఏడ వస్తుంది నీకు, రేపు రాదు, ఎప్పటికప్పుడే వస్తుంది అని చెప్పారు. సరేలే అని చెప్పి మళ్ళీ ధ్యానం కంటిన్యూగా మంగేశ్వర గారు ఫోన్ చేయటం, పొద్దున్నే ఆరింటికల్లా ఒక గంట కూర్చోవటం, షాప్ దగ్గరికి వెళ్ళటం, ఆ విధంగా చేస్తూ ఉన్నా. రోజు నైట్ ధ్యానం చేస్తూ ఉంటాను. ధ్యానం గురించి ఎంతోమందికి చెప్పాను, ఎంతోమంది చేత చేపిస్తాను, కొంతమంది చేత పిరమిడ్లు కట్టించా కూడా. ఎవరినైనా చూడగానే వాళ్ళకి ఆటోమేటిక్గా నాకు అర్థమైపోద్ది, ఆరోగ్యం బాగాలేదనుకో వాళ్ళకి కనీసం ఒక గంట ధ్యానం చేయమని చెబుతా. నాకై నాకు రాదు, చూస్తే ఆటోమేటిక్గా వచ్చింది. చూడగానే మనిషి ఏదో ఇబ్బందిలో ఉన్నాడు అనిపించింది. ఆ థాట్ వల్ల మీరు ఒక గంట ధ్యానం చేయాలి, నైట్ కానీ పగలు కానీ రోజు ఒక గంట ధ్యానం చేయాలని చెప్తా. అట్లా చాలామందికి చెప్పా, ధ్యానం చేపిస్తూ ఉంటా. నేను చెప్తే మటుకు వాళ్ళు ధ్యానం చేయాల్సిందే కంపల్సరీ, ఆపేదే లేదు. తర్వాత గురునాథం గారి దగ్గరికి, ఆశ్రమం దగ్గరికి వెళ్ళి రోజు ధ్యానం చేస్తూ ఉంటాను. అంటే ప్రతి సండే రోజు ఖాళీ దొరికినప్పుడల్లా కంపల్సరీ నాకు బండి రాకపోయినా వేరే వాళ్ళని తోడు తీసుకొని అయినా సరే ఆశ్రమాన్ని దగ్గరికి వెళ్ళి ఒక రెండు గంటలు ధ్యానం చేసి, మళ్ళీ భోజనం చేసి, మళ్ళీ ఒక గంట ధ్యానం చేసి కాసేపు అక్కడ ఆ వాతావరణాన్ని ఆహ్వానించుకుంటా ఒక ఆరింటి దాకా ఉండి మళ్ళీ ప్రయాణం మళ్ళీ పిడుగురాళ్ళు వచ్చేస్తా. ఆ విధంగా చేస్తూ ఉన్నాను. శ్రీనివాసరావు గారి పిరమిడ్లో ప్రతి సండే రోజు కంపల్సరీ క్లాస్కి అటెండ్ అయ్యేవాళ్ళు. ఇంట్లో ఎవరికి తెలియదు నేను ధ్యానం చేసే సంగతి. ఆటోమేటిక్గా ఆడ ఆటో ఎక్కడం, అక్కడ దిగటం, వెళ్ళి ధ్యానం చేస్తూ ఉంటా. ప్రతిరోజు ప్రతి సండే రోజు కంపల్సరీ వెళ్ళేవాడిని. అట్లా వెళ్తా వెళ్తా ఉంటుంటే రేపు వచ్చేసారి ఏ క్లాస్ చెబుతున్నారో ఆ క్లాస్ ముందే నాకు అర్థమవుతుంది. సరే నేను చెప్పి ఒకరోజు ఇట్లా ధ్యానం చేస్తూ ఉన్నాను, ఎన్నో అనుభవాలు వచ్చాయి. మన ఇక్కడ నలభై ఒక్క రోజు క్లాస్లో కూడా గురునాథం గారు మూడు రోజులు వర్క్ షాప్ పెట్టినప్పుడు ఒక ఐదు వందల మంది యోగులు ఒక సైన్యం లాగా వచ్చింది అన్నమాట మాకు ఇక్కడికి. అది సుమంగళి సీనన్న మీద భుజం మీద చేసుకొని, సుమంగళి సీనన్న మీద భుజం మీద చేసుకొని ఆ యోగి ఒక అతను ఆ ఆత్మ రూపంలో సుమంగళి సీన అక్కడే కూర్చొని రాసుకుంటా ఉన్నాడు.
ఏమండి సైలెన్స్.
అతను బాడీ ఆడే ఉంది, ఆత్మ చేతి మీద వేసుకొని ఒక ఐదు వందల మంది, ఐదు వందలు కాదు పెంచే ఉన్నారు. వాళ్ళంతా మన ప్రాంగణంలో వచ్చి మనతో పాటు ధ్యానం చేస్తూ చూస్తూ ఉన్నారు. వాళ్ళు ధ్యానంలో కూర్చున్నారు. జస్ట్ ఒక్క సెకండ్లో కళ్ళు మూసుకోగానే నాకు అనుభవం వచ్చింది. అది ఎమ్మనే సీనన్న దగ్గర పోయి చెప్పా, లేచి నువ్వేంది ఎమ్మనే లేచి వచ్చావు, వాళ్ళు కూర్చొని ధ్యానం చేయని చెప్తే మళ్ళీ కూర్చున్నాను. వాళ్ళు అసలు హైట్ కూడా పది అడుగులు పన్నెండు అడుగులు దాకా ఉన్నారు. ఆ రోజు బాగా మనతో పాటు బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. చాలా అనుభవాలు ఉన్నాయి. ఈసారి ఫస్ట్లో నేను ఒక్కనే వెళ్ళేవాడిని, ఇద్దరు ముగ్గురు తీసుకొని. తర్వాత మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం. లో మనకి క్లాస్ అద్భుతంగా జరిగింది. కానీ ఈ రకంగా జరిగిందని నేను సుమంగళి సీను మేము ఎవరు అనుకోలే. ప్రతిరోజు క్లాస్ బాగా జరుగుతుంది, ప్రసాదాలు కానీ ఈ నలభై ఒకటో రోజు మనం అన్నదానాన్ని కూడా మేము అనుకోలే, శాకాహార ర్యాలీ అని కూడా మేము అనుకోలేదు. ఆటోమేటిక్గా అయ్యే అన్ని పనులు జరుపుకుంటూ వచ్చాయి. కానీ చాలా అద్భుతంగా జరిగింది.